Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 170 రూపాయల నుంచి 260 రూపాయల వరకు అయితే పలికింది. ₹170 to ₹260 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹280 వడ్డీపల్లి top rate. చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹140 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹280 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 చింతామణి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.